ఇక్కడ మీరు రిజైన్ చేశారు. ఫైనాన్షియల్ బ్యాక్‌గ్రౌండ్ తీసుకుంటే మీకు అంతంత మాత్రమే. నాన్న, అమ్మ లేరు. నానమ్మ మీద మేనమామలు, చిన్నాన్నలు వాళ్ళతోనే మీరు ఆ సపోర్ట్ ఉంది కదా! జాబ్ ఉండేది. అప్పట్లో నలభై వేలు ఎంతో జాబ్ ఉండేది. రిజైన్ చేసిన తర్వాత మీరు ఢిల్లీ వెళ్లి చదువుకోవడానికి ఆ ఫైనాన్షియల్ ఇష్యూస్ ఏమైనా వచ్చాయా అప్పుడు?
ఫైనాన్షియల్ ఇష్యూస్ వచ్చాయి సార్. నేను నా సేవింగ్స్ని నేను ప్రాపర్గా మెయింటైన్ చేసుకున్నాను.
హ్మ్.
తర్వాత మా మామయ్య గారు కోటిరెడ్డి గారు ఉన్నారు, ఆయన నాకు సపోర్ట్ చేశారు.
హ్మ్.
అదేవిధంగా ఇంకోటి చెప్పాలంటే యాక్చువల్గా నేను జాబ్ రిజైన్ చేసింది ఆల్మోస్ట్ నా రిజల్ట్స్ వచ్చే వరకు అయితే మా నాయనమ్మకి తెలియదు నేను Hyderabad లో చేస్తున్నాను అని చెప్పి.
హుహు.
ఎందుకంటే ఆమె చాలా బాధపడతారు, ఏడుస్తారు.
అవును.
ఆమెకి ఏంటంటే Hyderabad లో చేస్తున్నాను ఉద్యోగం, Hyderabad లో చేస్తున్నాను అని చెప్పి చెప్పేది. నేను జాబ్ రిజైన్ చేసేసిన తర్వాత అది వచ్చి డైరెక్ట్ మా మామయ్య గారికి చెప్పాను.
హ్మ్. ఎవరు మీరా?
నేను ఇంటికి వెళ్ళాను ఆ రోజు ఈవినింగ్, జాబ్ రిజైన్ చేసాను అన్న.
ఆ!
ఏమైంది అన్నాడు. చెప్పలే, ఇన్సిడెంట్ చెప్పలేదు నేను. నాకు సివిల్స్ ప్రిపేర్ అవ్వాలని ఉంది, నువ్వు నాకు సపోర్ట్ చేస్తావా చేయవా అని ఇట్లా డిమాండింగ్ అడిగాను.
<chuckles> ఆ!
ఇంకంతేనా నీ నిర్ణయం అన్నారు. అంతేనని చెప్పా. సరే నువ్వు నీకు ఎట్లా సపోర్ట్ ఏం చేయాలంటే నా దగ్గర ఎక్స్ అమౌంట్ ఉంది, నాకు నేను వెళ్తున్నాను వెంచరింగ్, ఇంకంతే నేను వెళ్తాను, ఇంకేదైనా ఉంటే నీకు కాల్ చేస్తా అంటే సరే నువ్వు వెళ్ళు నీ ఇష్టం అని చెప్పారు.
హ్మ్.
కానీ I'm successfully దాన్ని మా మామయ్య గారి దగ్గర ఒక వన్ ఇయర్ వరకు నేను అవసరం లేకుండానే నేను ఢిల్లీలో స్పెండ్ చేశాను.
హుహు.
తర్వాత మళ్ళీ అక్కడి నుంచి Hyderabad వచ్చాను.
హ్మ్.
ఇంకా అక్కడి నుంచి మా మామయ్య గారు he took care of everything.
హుహు.
తర్వాత మళ్ళీ మీకు చెప్పాను కదా సార్, మాకు శివకుమార్ సార్ గారు అని ఎస్ఐ, ఈయన is like brother, ఎస్ఐ కూడా కాదు.
అవును. హుహు.
తర్వాత మా ఫ్రెండ్ ఉన్నాడు యోగి అని, తర్వాత రాజేష్, సునీల్, ఇట్లా ఫ్రెండ్స్.
ఓకే. వీళ్ళందరి సహకారంతో ఉద్యోగం రిజైన్ చేశారు. ఢిల్లీ వెళ్ళాలి, అక్కడే ఆహ్, ఉండి చదువుకోవాలి అనే ఆలోచనలకు వచ్చింది. అక్కడ ఎక్కడ మీరు అకామిడేషన్ తీసుకున్నారు? రెండోది మీరు ఏ మెయిన్స్ తీసుకొని వెళ్లారు అక్కడికి? మీ ఆప్షన్ ఏంటి పెట్టుకున్నారు?
సార్ నేను ఢిల్లీ వెళ్ళటానికి ఫస్ట్ వాజిరామ్ అండ్ రవి లో దాంట్లో జాయిన్ అవ్వాలని చెప్పేసి వెళ్ళాను సార్. నీకు ఇక్కడ నా ఫ్రెండ్ యోగి అని చెప్పాను కదా సార్, తను విఆర్ఓగా పనిచేస్తారు. ఆయన పనిచేసే విలేజ్లో చలిజాముల వెంకటేశ్వర్ గారు అని అన్న అప్పుడు ఐఏఎస్ కొట్టున్నారు, టూ థౌజండ్ ఫిఫ్టీన్ బ్యాచ్ కొట్టుంటే మా ఫ్రెండ్ ఆయన దగ్గరికి తీసుకెళ్ళారు.
హ్మ్. హుహు.
తీసుకెళ్ళి అన్న ఇట్లా ఉదయ్ బాగా చదువుతాడు, ఇది ఇట్లా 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 చేయాలనుకుంటున్నాడు అని చెప్పి అన్నకు కూడా చెప్పలే ఇట్లా ఏంది ఇన్సిడెంట్ అని.
హుహు.
సివిల్స్ సాధించాలనుకుంటున్నాడు ఇంకా అంబిషన్. అయితే అన్న ఏమేమి చదివావు, ఏంది సిలబస్ ఏందంటే మొత్తం చెప్పాను నేను. సిలబస్ ఇది, ఈ బుక్స్ చదివాను, ఈ బుక్స్ చదివాను, ఈ బుక్స్ చదివాను. ఇంకా అసలు మేము ప్రిపరేషన్ స్టార్ట్ చేసినప్పుడు మాకు కూడా ఈ బుక్స్ మేము పరిచయం లేదు, నువ్వు ఇంకా చదివి వెళ్తున్నావు కాబట్టి ఇంకా మంచిది, అక్కడికి పలానా ఇన్స్టిట్యూట్కి వెళ్ళని చెప్తే వెళ్ళానండి.
హ్మ్. అచ్చా! వాజీరామ్.
వాజీరామ్ అంటారు, అక్కడికి వెళ్ళాను.
హుహు.
వెళ్ళి అక్కడ జాయిన్ అయ్యాను. జాయిన్ అయితే అక్కడ నాకేంటంటే ఆల్రెడీ నేను చదివినయే చెప్తున్నారు. మళ్ళీ మళ్ళీ నాకు గ్రాడ్యుయేషన్ బిఏ ఉంది కదా, హిస్టరీ పాలిటీ ఇవన్నీ నాకు చదివినయే చెప్తున్నారు, ఎక్సెప్ట్ ఆ ఇంటర్నల్ సెక్యూరిటీ కొన్ని కొన్ని టాపిక్స్ ఇటువంటివి తప్పించి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇంకా నాకు అక్కడ కూడా ఇంకా వెదరు ఫుడ్ ఏం పడలేదు.
హ్మ్.
సో ఇంకా సబ్జెక్ట్ కూడా అంతా ఎక్కువ ఏం చెప్తున్నారు అనిపించలా. ఓకే వీళ్ళు కూడా బేసిక్సే చెప్తున్నారు, కాకపోతే ఒక ఎక్స్పోజర్ అయితే వచ్చింది.
హ్మ్.
అందరూ ఐఐటీస్ నుంచి వచ్చేవాళ్ళు, ఐఐఎమ్స్ నుంచి వచ్చేవాళ్ళు, అందరూ అక్కడి నుంచే స్టార్ట్ చేస్తారు అని అర్థమైంది.
అవును. హ్మ్.
ఇంకా ఇన్ఫ్యాక్ట్ తీసుకుంటే నేను ఇంకా నాకు డిగ్రీలో సబ్జెక్ట్ పరిచయం కూడా ఉంది, కొంతమందికి అసలు పరిచయం లేకుండా స్టార్ట్ చేస్తాను అర్థమైన తర్వాత ఇంకా వెదరు ఫుడ్ వాటన్నిటి కోసం నేను Hyderabad షిఫ్ట్ అయిపోయాను.
హ్మ్. హుహు. వచ్చి
షిఫ్ట్ అయిపోయి ఇక్కడ Hyderabad లో అశోక్ నగర్లో ఉన్నాను.
హుహు. ఆప్షన్ ఏం తీసుకున్నారు మీరు?
అక్కడ ఉన్నాను. నేను political science and international relations sir.
అచ్చా!
Political science and international relations తీసుకున్నాను ఆప్షనల్.
హ్మ్. హ్మ్.
తర్వాత nineteen attempt first time prelims అయింది, మెయిన్స్ అయింది, ఇంటర్వ్యూకి వెళ్ళాను.
హ్మ్.
ఇంటర్వ్యూకి వెళ్ళి ఫైనల్ లిస్ట్లో నైన్ మార్క్స్ తోటి ఉండలేకపోయాను, అది కట్ ఆఫ్ మిస్ అయింది.
సరే. ఓకే. ఆ!
తర్వాత ఇంక ట్వంటీ అటెంప్ట్ కోవిడ్, దానివల్ల ఇవ్వలేకపోయాను. తర్వాత ట్వంటీ వన్లో సీశాట్ ఫెయిల్ అయ్యాను ప్రిలిమినరీ. తర్వాత ట్వంటీ టూలో మళ్ళీ సీశాట్ ఫెయిల్ అయ్యాను.
హ్మ్.
జిఎస్ కంప్లీట్ అవుతుంది కానీ సీశాట్ పోతుంది. అప్పుడు బాగా డిసప్పాయింట్ అయిపోయా. డిసప్పాయింట్ అయిపోతే ఇంకప్పుడు నాకు సునీల్ అని ఇంకో ఫ్రెండ్ ఉన్నాడు, ఫైర్ ఎస్ఐ అతను, కడపలో చేస్తాడు పులివెందుల్లో.
హుహు.
తను వచ్చి అన్న ఇట్లా నేను మ్యాథ్స్ కొద్దిగా వీక్ అనమాట, ఇట్లా ఇది మ్యాథ్స్ ఈ కెరీర్ will app అని దాంట్లో జాయిన్ అవ్వండి, ఇంకోటి కాంప్రహెన్షన్ మేదాటి శ్రీనివాస్ గారు అని ఉంటారు, ఆయన దగ్గర జాయిన్ అవ్వండి మీకు అవుతుంది అని చెప్పారు.
హుహు.
తర్వాత అన్న భార్గవ్ అన్నని ఒక అన్న ఉన్నారు, అన్న ఛత్తీస్గఢ్ క్యాడరు ఐఏఎస్ ఆఫీసర్.
హ్మ్. ఓకే.
అన్న కూడా సీశాట్ కొన్నిసార్లు అబ్స్టికల్స్ ఫేస్ చేశారు. అన్నను కూడా సజెషన్ అడిగితే కొన్ని సజెషన్స్ ఇచ్చారు. సో ఎన్ని సజెషన్స్ ఈ మళ్ళీ మిస్టేక్స్ రెక్టిఫై చేసుకుని మళ్ళీ ట్వంటీ త్రీ అటెంప్ట్. ఇంకా ఏంటంటే ట్వంటీ త్రీ అన్ని సంవత్సరాల్లో కల్లా టూ థౌజండ్ థర్టీన్ నుంచి ట్వంటీ త్రీ పేపర్ ఇంకా డిఫికల్ట్ పేపర్ సీసాట్.
హ్మ్.
సో ఆ డిఫికల్ట్ పేపర్ని కూడా నేను సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయగలిగాను.
హ్మ్. హ్మ్. అచ్చా! తర్వాత mains.
చేసి ఇప్పుడు Mains interview seven eighty rank
హుహు. sir దాదాపు ఇప్పుడు నాలుగు సంవత్సరాలు కష్టపడ్డారు.
సార్.
నాలుగు సంవత్సరాలు నానమ్మకి మీరు మాత్రం Hyderabad ఉద్యోగం చెప్పారు. ఆ! మా నాన్నమ్మ ఎప్పుడు రేపు ఉద్యోగం చేస్తున్నా కదా! పెళ్లి చేస్తాను అనలేదా?
అసలు మీకు చెప్పని విషయం ఏంటంటే నేను ఢిల్లీ వెళ్తా అన్నప్పుడు నువ్వు ఢిల్లీ వెళ్తే నేను ఊరేసుకొని చనిపోతాను అన్నది.
హ్మ్. అరెరెరే! ఆ!
ఎందుకంటే ఆ పెళ్లి చేసుకో నువ్వు, ఏదో పిల్లలు ఇప్పుడు మీ నాన్నగారు మీ అమ్మగారు లేరు, ఏదో ఒక ఉద్యోగం వచ్చింది, పెళ్లి చేసుకుంటే నేను నాకు వయసు అయిపోతుంది, సుఖంగా నేను చూస్తాను అది ఇది అని చెప్పి.
బెదిరించారా? హ్మ్.
నాకు కానీ నా యాంబిషన్ వేరు కదా.
అవును.
సో సరే నేను వెళ్తానంటే లేదు సస్యం మీరా అంది.
హ్మ్.
ఇంక నేను ఊరేసుకొని చచ్చిపోతాను అన్న బెదిరించింది.
అయ్యి బెదిరించిందుంటది.
నేను పక్కన ఉన్న చాంతాన్ని తీసి తీసుకో అయినా నేను వెళ్ళలేదు వెళ్ళలేదు అని చెప్పి వెళ్ళిపోయా.
ఆ!
వెళ్ళిన తర్వాత ఇంక తర్వాత వచ్చి Hyderabad లో ఉన్నా, Hyderabad కి ట్రాన్స్ఫర్ అయింది. అడైతే చదువుకోవడానికి కొంచెం టైం ఉంటుంది అట్లా ఇట్లా అని చెప్పి చెప్పా. కానీ ఒక రోజు వచ్చింది మెడికల్ టెస్ట్లకి వాటికి వచ్చి రూమ్ అంతా చూసింది.
ఆహా!
ఎరా పోలీస్ గుడ్డలు లేవు ఏమి
<laughs> హ్మ్.
అన్నది. పోలీస్ గుడ్డలు లేవు అంటే ఆమె తెలియదు అట్లా అంతవరకు తెలుసు.
చా చాకులు చాక్ నోట్ గీసానన్నారా ఏంటి?
లే లే ఇది పోలీస్ అంటే అప్పుడప్పుడు ఆడ రామాయపట్నంలో మఫ్టీలో వెళ్తాం కదా డ్యూటీకి, ఈ మఫ్టీలో చేసే ఉద్యోగంలే అన్న.
ఆహా! ఆ! హ్మ్.
వీడు దొంగోట్లాగా ఉన్నాడు వీడు, అన్నీ చెప్తుంది దాచి పెడుతున్నాడు అట్లా అన్నది.
<laughs> ఆ!
సరే ఇంక తర్వాత మా తమ్ముడు ఉంటాడు, ఆమెకి మా తమ్ముడికి ఏదన్నా వాదన జరిగినప్పుడు నీకు విషయం చెప్పేదా, అన్నయ్య రిజైన్ చేసి వెళ్ళే, రాజీనామా పెట్టి వెళ్ళే అంటాడు.
ఆహా!
అప్పుడు ఆమె భయపడి నాకు ఫోన్ చేసిద్ది.
ఆ!
సో నేను చేయలేదులేవే, నీకు నీకు ఎందుకు భయపడమాక అది ఇది అని చెప్పి భరోసా చెప్పాల్సి వచ్చేది.
ఆహా! సరే నాలుగు సంవత్సరాల్లో నానమ్మ ఒకవైపు పెళ్లి చేసుకుని ఒత్తిడి చేస్తది.
సో
ఫైనాన్షియల్‌గా కొంతమంది సపోర్ట్ చేసినా డిసప్పాయింట్ అవ్వలేదు ఎప్పుడు కూడా. ఎందుకంటే మీ ఛాలెంజు, మీ గోలు, మీ అంబిషన్ వేరు.
అవును సార్.
ఒక్కొక్కసారి ఫస్ట్ అటెంప్ట్‌లో వెళ్ళడం, లాస్ట్ మూమెంట్‌లో తొమ్మిది మార్కులతో బ కట్ ఆఫ్‌తో రావడం. ఇవన్నీ వస్తున్నప్పుడు ఎందుకురా ఇక్కడ ఆగిపోదాం ఉందా? లేదు ఖచ్చితంగా మనం గోల్ రీచ్ అవ్వాలి. నా సంకల్ప బలానికి రీచ్ అవ్వాలి అని అనుకున్నారా?
ఏ సివిల్ సర్వీస్ ఆస్పిరెంట్ అయినా ఫస్ట్ అట్ ఎక్సెప్ట్ ఫస్ట్ అటెంప్ట్లో కొట్టిన కొంతమంది కొన్నిసార్లు ఫస్ట్ అటెంప్ట్ వాళ్ళకి కూడా సెల్ఫ్ డౌట్ వస్తుంది. ఈ సెల్ఫ్ డౌట్ రావటం, డిసప్పాయింట్ అవటం ఇది కామన్ సార్. నేను కూడా ఫస్ట్ అటెంప్ట్లో ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఫైనల్ సెలెక్షన్ రానప్పుడు నాకు డిసప్పాయింట్ రాలా. ఓకే మనం we made progress, police constable నుంచి యూపీఎస్సీ భవన్ ఆ మెట్లు తొక్కామంటేనే సంథింగ్ is there, మన దగ్గర ఉంది పొటెన్షియల్ ఉంది.
హ్మ్. బలం వచ్చింది. హ్మ్.
సో ఈ మిస్టేక్స్ రెక్టిఫై చేస్తే నెక్స్ట్ అటెంప్ట్ కొట్టేస్తామన్న ధైర్యం వచ్చింది. కానీ ట్వంటీ వన్లో నేను వన్ ఇయర్ గ్యాప్ తీసుకున్నాను, కోవిడ్ వల్ల గ్యాప్ తీసుకున్నప్పుడు కూడా నేను వన్ మార్క్తో సీసాట్ ఫెయిల్ అయ్యా. అప్పుడు కొంచెం భయం వేసింది, అరే ఏంటిది అని చెప్పి. తర్వాత ట్వంటీ టూలో ఇంకా పేపర్ డిఫికల్ట్గా వచ్చి ఇంకా ఎక్కువ మార్క్స్ మార్జిన్ తోటి నేను సీసాట్లో ఫెయిల్ అయ్యా. అప్పుడు బాగా భయం వేసింది, డిప్రెషన్ వచ్చింది, అసలు ఏం చేస్తే అవుతుంది ఇది, ఏం చేయాలి ఇంకా. కొన్ని క్వశ్చన్స్ అసలు వాళ్ళు టూ అవర్స్ కాదు నాకు ట్వంటీ అవర్స్ ఇచ్చినా చేయలేను, అంత డిఫికల్ట్గా ఉన్నాయి కొన్ని క్వశ్చన్స్.
హ్మ్.
సో ఇంక అప్పుడు బాగా డిసప్పాయింట్ అయిపోయాను. Then నాకు ఒక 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 అంతకుముందు నేను నాస్తికుడిగా ఉండేది, కానీ నాకు స్పిరిచువాలిటీ పరిచయం అయింది పరిచయం అయింది స్పిరిచువాలిటీ.
హ్మ్. స్టార్ట్ అయింది. ఆ!
ఎందుకనంటే ఒక కర్మ సిద్ధాంతం అంటారు కదా, ఒక కర్మ ఒక వ్యక్తి ఒక రకమైన కర్మ చేశాడు, కొంత డౌన్ the line ఒక టూ ఇయర్స్ తీస్తే అదే వ్యక్తికి అదే చోట అదే రకమైన కర్మ మళ్ళీ సర్వ్ అయింది.
అవును. హ్మ్.
నేను రియలైజ్ అయ్యాను. తర్వాత నాకు కూడా కొన్ని ఇన్సిడెంట్స్ అలా అయ్యాయి. నేను ఒక కర్మ సిద్ధాంతాన్ని నమ్మటం అనేటువంటి అప్పుడు ఎక్స్ప్లోర్ చేయడం స్టార్ట్ అయింది. దాని తర్వాత కొద్ది కొద్దిగా స్పిరిచువాలిటీ అనేది స్టార్ట్ అయింది సార్.
హ్మ్. హ్మ్. హుహు.
స్పిరిచువాలిటీ తోటి నేను ఆ స్ట్రెస్ని వీటిని అధిగమించాను. మెడిటేషన్, స్పిరిచువాలిటీ ప్లస్ కన్సిస్టెంట్గా మా ఫ్రెండ్స్ ఎవరు నమ్మినా నమ్మకపోయినా మా ఫ్రెండ్స్ ఉన్నారని చెప్పారు కదా, సునీలు, యోగి, తర్వాత శివకుమార్ సారు, సో ఇట్లా రాజేష్, వీళ్ళు మా మామయ్య గారు, వీళ్ళు ఎవరు నమ్మినా నమ్మకపోయినా నువ్వు సివిల్ సాధిస్తావని వీళ్ళు మాత్రం నమ్ముతారు.
హ్మ్. హ్మ్. హుహు.
నేను ఫెయిల్యూర్ అయిన ప్రతిసారి వీళ్ళు ఖచ్చితంగా ఫోన్ చేస్తారు. చేసిన తర్వాత ఎందుకు అయింది ఏమ ఏం అడగరు, నువ్వు ఖచ్చితంగా సాధిస్తావు ముందు వెనకంతే, నువ్వు పని నువ్వు చేసుకో అంటారు.
హ్మ్. ఒక నాస్తికుడు ఆంజనేయ స్వామి భక్తుగా మారడానికి ఇదే కారణమా?
ఇదే కారణం అంటే సార్ ఆంజనేయ స్వామి భక్తి. ఇప్పుడు నేను బిలీఫ్ అనేది ఏంటిది, మామూలు రిలీజను ఒక వ్యక్తికి ఇదిగో ఇది ఎట్లా ఉంటుంది, ఇది ఎట్లా ఉంటుంది, ఒక ఐడియాలజీని ఇంపోజ్ చేస్తే ఒక బిలీఫ్గా మారుతుంది.
హ్మ్.
కానీ ఇక్కడ నేను ఆంజనేయ స్వామి ప్రజెన్స్ని ఫీల్ అయ్యా, ప్రజెన్స్ని ఫీల్ అయ్యా.
రైట్. హుహు.
అది ఆ ప్రజెన్స్ అనేటువంటిది అనిర్ అనిర్వచనీయమైనటువంటి భావన అనమాట.
అవును.
సో దాన్ని మీకు మీకు చెప్పను, మీకు అంటే చెప్తే నమ్మరు. నా రిజ రిజల్ట్స్ రావడానికి పదకొండు రోజుల ముందు నుంచి నేను నేను నాకు ఎప్పుడు వస్తాయో తెలియదు, కానీ నేను హనుమాను కార్యసిద్ధి హోమం చేయాలి, ఒక పదకొండు రోజులు ఉపాసన చేయాలనుకున్నా. హనుమాన్ చాలీసా రోజుకు పదకొండు సార్లు పొద్దున్నే మూడు నలభై ఐదుకి బ్రహ్మముహూర్తం లేచి ఉపాసన చేశా.
హ్మ్.
కరెక్ట్గా పదకొండో రోజు అంటే మీ నిన్న కాక మొన్న చేసి ఇక్కడ వివేక్ నగర్లో, అది మీన్ చక్కడపల్లిలో ఈ అశోక్ నగర్ ఏరియాలో హనుమాన్ టెంపుల్ ఉంది.
అవును.
ఆ హనుమాన్ టెంపుల్లో వెళ్ళి హనుమాన్ కార్యసిద్ధి హోమంలో పాల్గొని నేను రూమ్కి వచ్చి సుందరాకాండ వింటా చదువుతా ఉన్నా.
హ్మ్.
రిజల్ట్స్ వచ్చాయి, సెవెన్ ఎయిటీ ర్యాంక్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి మీరు అంటే ఈ ఎట్లా ఈ కో రిలేషన్ ఏంటి నాకు తెలీదు.
హ్మ్.
రిజల్ట్స్ పన్నెండు వస్తాయా, పదిహేను వస్తాయా, పదహారు వస్తాయా తెలియదు. కానీ నేను ఒక పదకొండు రోజులు చేయాలి అనుకున్నా.
హ్మ్.
ఎందుకనంటే కొద్ది నెగిటివ్ ఫీలింగ్స్ వస్తూ ఉన్నాయి, రాకపోతే ఏంటి పరిస్థితి, ఫైనల్ లిస్ట్లో ఈసారి కూడా లేకపోతే పరిస్థితి ఏంటి, నువ్వు you have మీరు ఒక కెరీర్ని వదిలేసాం. ప్లస్ నేను టూ థౌజండ్ సిక్స్టీన్ నోటిఫికేషన్లో సబ్ ఇన్స్పెక్టర్కి స్టేట్ సెవెంటీ సెవెంత్ ర్యాంక్ వచ్చింది నాకు, మా జోన్లో పదిహేడో ర్యాంక్ వచ్చింది. కానీ కొన్ని అన్ఫార్చునేట్ కండిషన్స్ వల్ల నేను దాని సర్వీస్లో ఉండలేకపోయాను.
హ్మ్.
సో అటువంటి వాటిని కూడా నేను వదిలిపెట్టేసుకొని ఆ దాన్ని కూడా ఇంకా ఎస్ఐ ఇటువంటి వాటికి రాయకుండా వచ్చేసాను. So time, energy, resources, age అన్నిటిని ఇన్వెస్ట్ చేసేసాను.
హ్మ్.
ఇప్పుడు అవ్వకపోతే పరిస్థితి ఏంటి? ప్లస్ ఛాలెంజ్ చేసి వచ్చా, ఒక మనిషిని ఇట్లా ఛాలెంజ్ చేసి వచ్చా.
అవును.
అప్పటికి నా ఫస్ట్ టైం ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఒక అతను ఉండే, రామకృష్ణ అని నాకు కొలీగ్ ఉండే, ఆయనకి ఈ సిఐ గారు ఫోన్ చేసి పలానా వ్యక్తి ఇట్లా వెళ్ళాడంట ఏంది అది అని. సో ఆ ఫెయిల్యూర్ వాళ్ళకి ఒక రకమైన రాక్షస ఆనందాన్ని ఇచ్చి ఉంటుంది.
ఆనందం వాళ్ళకి. అవును. హ్మ్.
సో అది అది కూడా అరే మనం ఓడిపోతామా ఇంకింతేనా. ఇంకొకటి మహేంద్ర అన్న అని ఒక అన్న ఉన్నారు, అన్న నాతో పాటు కానిస్టేబులే, కానీ ఆయన తర్వాత ఎస్ఐ కొట్టి ఇప్పుడు నెల్లూరు డిస్టిక్లో చేస్తున్నారు.
హ్మ్.
అన్న నేను రిజైన్ చేసి వచ్చేటప్పుడు చేసి చేశాను. తర్వాత ఆయనకి సంభవం తెలిసింది, ఫోన్ చేశాడు, నువ్వు రిజైన్ చేసి చేసావు కదా, నీకు ఒకటే చెప్తా గుర్తుపెట్టుకో, నువ్వు వెళ్ళి సాధించావు అనుకో గుడ్, ఒక వందలాది లక్షలాది మందికి నువ్వు స్ఫూర్తి అవుతావు, ఇంకా ఇంకొకళ్ళు కూడా కానిస్టేబుల్ జాబ్ని కూడా వదులుకొని చేయడానికి ముందుకు వస్తారు.
అవును.
మధ్యతరగతి తల్లిదండ్రులు లేని వ్యక్తులు, గ్రామీణ ప్రాంతంలో ఉన్న వాళ్ళు, తెలుగు మీడియంలో చదివినటువంటి వాళ్ళు, ఇంగ్లీష్ రానిటువంటి వాళ్ళు, సో ఇటువంటి వాళ్ళందరూ నీకు నువ్వు ఒక స్ఫూర్తి అవుతావు.
హ్మ్.
అదే నువ్వు సాధించలేదా ఈ మిగతా వాళ్ళు కూడా భయపడిపోతారు, ఎందుకు రిస్క్ చేయటం అది ఇది అని చెప్పి.
అవును.
సో అన్న చెప్పిన మాట కూడా నాకు బ్రెయిన్లోకి బాగా బాగా అయిపోయి అవన్నీ వచ్చి భలే బాధపడ్డాను సార్.
మైండ్‌లో ఫిక్స్ స్టిక్ అయిపోయింది. హ్మ్.